political vibes ప్రేక్షకులు నమస్కారం. మిత్రులారా, సాయి ఈశ్వర్ చారి ఇప్పుడు ఏంటంటే తెలంగాణ ఉద్యమంలో పన్నెండు వందల మంది చచ్చిపోయారు తెలంగాణ కోసం, జై తెలంగాణ అంటూ. అంటే వాస్తవానికి ఏంటంటే నేను ఒక రెండు మూడు చావులు చూసిన, ఒక ఆటో డ్రైవరు నిప్పండించుకొని జై తెలంగాణ అనుకుంటా పెట్రోల్ మా మా యొక్క పబ్లిక్ గార్డెన్లో, వరంగల్ పబ్లిక్ గార్డెన్లో నా ముందే చనిపోయాడు. అంటే ఎట్లుంటుందంటే ఆ చావు పెట్రోల్ పోసుకొని అంటిపెట్టుకొని చచ్చిపోవడం అనేది అది మామూలైన విషయం కాదు మిత్రులారా. దానికి చాలా ధైర్యం ఉండాలి, చచ్చిపోవాలంటే కూడా ధైర్యం ఉండాలి, చాలా ధైర్యం ఉండాలి, ఎంతో ధైర్యం ఉండాలి. బతకడం కోసం ఎంత ధైర్యం ఉండాలో అంతకంటే ఎక్కువ ధైర్యం ఉన్నోడే చచ్చిపోతాడు. అయితే చావులు పరిష్కారం కాదు. పన్నెండు వందల మంది చచ్చిపోయారు తెలంగాణలో. తెలంగాణ వచ్చినాక బాగుపడేది వాళ్ళు. తెలంగాణ వచ్చినాక కేసీఆర్, కేసీఆర్ కుటుంబం, బీఆర్ఎస్లో కొంతమంది లీడర్లు బాగుపడ్డారు. ఇప్పుడు కాంగ్రెస్, కాంగ్రెస్లో కొంతమంది లీడర్లు, రేవంత్ రెడ్డి తెలంగాణ వచ్చినందుకే బాగుపడ్డారు వీళ్ళు కూడా. పన్నెండు వందల మంది అప్పంచలు ఇప్పటి వరకు బాగుపడలే. ఇక కాకమ్మ కబుర్లు చెప్తారు ఈ కాంగ్రెస్ వాడు, ఈ యొక్క బీఆర్ఎస్ వాడు ఏం చెప్తారంటే అమరవీరులకు మర్చిపోయిండు రేవంత్ రెడ్డి అని ఈయన అంటాడు. ఇంకా మరి ఆయనను నువ్వేం చేసినావని ఆయన అంటాడు. రెండు రెండే ఇద్దరు, ఇటు బీఆర్ఎస్ అటు కాంగ్రెస్ తెలంగాణలో చచ్చిపోయిన అమరవీరులను ఎవరైతే తెలంగాణ కోసం ప్రాణత్యాగం చేసిర్రో వాళ్ళందరినీ వీళ్ళందరూ మర్చిపోయారు. అంటే మీ సావులు అనేది తెలంగాణ వచ్చినాయి, వీళ్ళు బాగుపడ్డారు తప్పితే తెలంగాణ ఏం బాగుపడలేదు. గట్లనే ఇప్పుడు బీసీ ఉద్యమం, బీసీ ఉద్యమం అనేది తెలంగాణలో ఇప్పుడు చాలా ఉవ్వెత్తున్నది. బీసీ ఉద్యమం అంటే బీసీలు అందరూ ఏకతాటికి వచ్చారు మిత్రులారా, బీసీలు ఏకతాటికి వచ్చారు, హిందువులు అందరూ ఏకతాటికి వచ్చారు. ఇది తెలంగాణలో స్టార్ట్ అయింది, ఒక ట్రెండ్ స్టార్ట్ అయింది. ఇప్పుడు బీసీలు అందరూ ఒక తాటికి వచ్చారు. ఈ బీసీ ఉద్యమంలో ప్రధానమైన పాత్ర, కీలక పాత్ర ఎవరంటే మా అన్న. ఎవరు పేరు రాయాలి మా అన్న అనగానే మీరు కామెంట్ బాక్స్లో రాయాలి. మా అన్న అంటే ఎవరు? R krishnaiah మా అన్న. తమ్ముడు అంటే మల్లన్న. మల్లన్న గురించి మాట్లాడాలి ఫస్ట్, మా అన్న గురించి మాట్లాడాలి. అయితే చాలామంది ఏం చెప్తారంటే కేసీఆర్, మన ఈ యొక్క హరీష్ రావు కేటీఆర్ ఏం చెప్తారంటే కేటీఆర్ యాభై లక్షల ఎక్స్గ్రేషియా ఇవ్వాలంటాడు. ఇప్పుడు ప్రభుత్వం ఉన్నది యాభై లక్షల ఎక్స్గ్రేషియా వాళ్ళు ఇవ్వాలి, కరెక్టే. ప్రభుత్వం ఖచ్చితంగా యాభై అన్నావు నువ్వు కోటి అయినా తప్పలేదు, కానీ దాంట్లో సగం నువ్వు ఇవ్వాలి. నువ్వేం బీకినావు? నలభై రెండు శాతం రిజర్వేషను నీ హయాంలో రెండు దఫాల మీ అయ్యా ముఖ్యమంత్రి నువ్వేం చేసినావు కేటీఆర్? నేను అడుగుతా ఉన్నా. నువ్వో ఇరవై ఐదు లక్షలు ఇవ్వాలి, వాళ్ళు యాభై ఇవ్వాలి, డెబ్బై ఐదు అవుతాయి లెక్క. ఇదైందా? ఇక మీ చెల్లె అడుగుతుంది ఇవాళ ఎక్స్గ్రేషియా ఇవ్వాలి, ఇది తెలంగాణ, ఇది ముమ్మాడికి హత్యే, ఆత్మహత్య కాదు, ఇది ప్రభుత్వ హత్య అది అని మాట్లాడుతూ ఉన్నది. మరి అప్పుడు ఎందుకు నోరు మెదపలేదవ్వా అక్క కవితక్క? అప్పుడు ఎందుకు నోరు మెదపలే? ఈ అంతా ఏంటంటే డ్రామాల కంపెనీలు.
ఈ బీసీ ఉద్యమం కోసం బీసీలో మేము బీసీలు అందరం సంఘటితం కావాలని ఈ చచ్చిపోవాలని కూడా చెప్తాను. ఎవడో చచ్చిపోవాల్సిన అవసరం లేదు, చచ్చిపోవడం అంత దరిద్రం ఇంకోటి లేదు. మిట్లారా ఇప్పుడు ఆయన ఆయన మళ్ళీ బతుకుతాడా? ఆయన పిల్లం పిల్లలకు కరువే కదా ఆయన, వాళ్ళ పరిస్థితి ఏంది? ఇప్పుడు ఏం చేస్తారంటే దీన్ని పట్టుకొని అప్పుడు కదా వాస్తవానికి అప్పుడు ఆ చచ్చిపోయిన వాళ్ళ గురించి పట్టుకొని తెలంగాణ తెచ్చుకున్నారు, పోయిర్రు తిరిగిర్రు చేసిర్రు, మంచిగా బాగుపడ్డారు, తెల్లగా అయిన ఒక్కొక్కడు మంచిగా సంపాదించుకున్నారు, తెల్లగా అయినరు తెలంగాణ ఉద్యమంలో. మీ బతుకులు ఏంటంటే చచ్చిపోతే మీ కుటుంబం కూడా బాగుపడలే లాస్ట్కు. నువ్వంటే అంటే శ్రీకాంతాచారి చెప్తారు, పేరు చెప్తారు, వాళ్ళ కుటుంబం ఏం బాగుపడ్డది, శ్రీకాంతాచారి కుటుంబం ఏం బాగుపడ్డది, ఎవ్వరు బాగుపడలే. లాస్ట్కు తెలంగాణలో ఉన్న తెలంగాణ ప్రజలు కూడా బాగుపడలే మిత్రులారా. కేవలం తెలంగాణలో ఉన్న నాయకులు కొంతమంది బాగుపడ్డారు తెలంగాణ రావడం వల్ల. అది ఈ పార్టీ ఆ పార్టీని కాదు, అన్ని పార్టీల నాయకులు బాగుపడ్డారు. అంటే మనం ట్రాన్స్పరెంట్గా వార్తలు చదవాలనుకుంటే, నీతి నిజాయితీగా వార్తలు చదవాలనుకుంటే ప్రతి ఒక్కరు బాగుపడ్డాడు. పదవులు అనుభవిస్తూ ఉన్నారు, ఎమ్మెల్యేలు అయ్యారు, ఎంపీలు అయ్యారు, కొంతమంది తెలంగాణ రావడం వల్ల మంత్రులు కూడా అయ్యారు, కేంద్ర మంత్రులు అయ్యారు ఇక్కడి. అంటే ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. నాయకులు మాత్రమే బాగుపడ్డారు తప్పితే తెలంగాణ ప్రజల బతుకుదేరు బతుకులు మాత్రం బాగుపడలేదు. ఇది ముమ్మాటికి నిజం. అట్లనే బీసీ ఉద్యమం స్టార్ట్ అయింది ఇప్పుడు మొదటి సాగు ఇది ఇది ఇక్కడితో ఆగాలి. ఎందుకంటే చాలామంది ఇప్పుడు ఈ ఉన్న బీసీ నాయకులు హరీష్ రావు అగ్గిపేట మంత్రి, నీకు అగ్గిపేట దొరకలేదా, అప్పుడు నువ్వెందుకు చచ్చిపోలే అంటారు. మరి కృష్ణయ్య నువ్వెందుకు చచ్చిపోలేదా, నువ్వెందుకు పెట్రోల్ పోసుకోలే? ఇప్పుడు ఇప్పుడు గైన పోసుకున్నాడు కదా పెట్రోల్, నువ్వెందుకు పోసుకో పోసుకోడు. ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వంతో మంచిగా జై బీసీ జై బీసీ అని రొమ్ములు ఇరగదీసి బాడీ బిల్డర్ మనోడిగా ఏం చేస్తాడంటే ఇక్కడ అటు అటు ఆంధ్రాపై ఎంపీ అవుతుంది, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ బీజేపీ నుంచి ఇప్పుడు ఎంపీ అవుతుంది. నీ బతుకు ఏంటంటే ఎప్పటికీ ఎంపీ నువ్వు, ప్రతి దాంట్లో ఎంపీ. కేవలం బీసీ ఉద్యమము బా అడ్డు పెట్టుకొని బాగుపడ్డది ఎవడన్నా ఉన్నాడంటే ఈ కృష్ణయ్యనే. ఈ కృష్ణయ్య అనే దరిద్రం పోతేనే బీసీలు బాగుపడతారు. నేను మళ్ళీ చెప్తున్నా మిత్రులారా, are Krishnaiah అనే దరిద్రం, ఈ దరిద్రపు కొట్టడు పోతేనే ఈ బాగుపడుతుంది. రేవంత్ రెడ్డిది హత్య, ఇది ముమ్మాటికి ప్రభుత్వం హత్య అంటే కాదు. నువ్వు ఉద్యమం పేరు చెప్పుకుంటా నువ్వు మంచిగా దంచుకుంటావు, నీదేదా నీ కంట్రిబ్యూషన్ ఏదా? నీ దమ్ము ధైర్యం ఉంటే కృష్ణయ్య, నేను చెప్తా ఉన్నా, నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు నిజమైన బీసీ ఉద్యమకారుడు అయితే నువ్వో ఇరవై ఐదు లక్షలు ఎక్స్గ్రేస్ అయ్యి, నువ్వో ఇరవై ఐదు లక్షలు ఎక్స్గ్రేస్ అయ్యే శాత కాదు, బ్రహ్మాండంగా సంపాదించుకున్నాడు. ఎంపీ పేరు మీద ఈడ ఎంపీ ఆడ ఎంపీ బ్రహ్మాండంగా సంపాదించుకున్నాడు ఈ కృష్ణయ్య, ఈ దరిద్రపు కొట్టోడు. కానీ అగో ఆయన చనిపోయాడు. మరి కనీసం ఛాయబోయాడు, ఎవరికి ఛాయబోయాడు? నీకు దమ్ముదా? ఇప్పుడు ఏంది ఈయన చచ్చిపోయాడు అని చెప్పి ఇక మళ్ళీ ముంగళ పడతాడు, ఇక కథం మళ్ళీ ఇది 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 రెన్యువల్ అవుతుంది, ఈ యొక్క రాజ్యసభ ఇది మళ్ళీ రెన్యువల్ అవుతుంది ఎంపీ.
ఈయన సంఘటిత పరిస్థితి లేదు, పీకేది లేదు. ఈయన మాట్లాడితే పక్కోనికి అర్థం కాదు, పక్కోనికి అర్థం కాదు. ఎవరికన్నా ఆయన మాట్లాడిన స్పీచ్ ఏంటిది అనేది చెప్తారంటే చెప్తే వానికి ఏమైనా ప్రయత్నం ఇట్లారా, ఏమైనా అర్థమవుతుందా? ఈయన బీసీ ఉద్యమకారుడట. మీ అసలు దరిద్రపు కొట్టోళ్ళు కొంతమంది కలిసి ఆయన మీ మీరు కూడా చేసినట్టే హత్య అయినాడు. మీరు నిజంగానే నిజమైన బీసీ ఉద్యమం చేసే వాళ్ళు అయితే ఈ ఇవి ఇప్పుడు ఆయన భార్యను ఆయన పిల్లలను పెట్టుకుని అడ్వర్టైజ్మెంట్ చేసుకుంటే వాళ్ళకి చెప్తా ఉన్నా నేను ఒక బీసీ బిడ్డగా. మీరు ఫస్ట్ మంచిగా ఇరవై ఐదు ఇరవై ఐదు లక్షలు ఇయ్యరు. నేను తీన్మార్ మల్లన్న అంటలేను, అటో ఇటో తీన్మార్ వీళ్ళందరికంటే వాడు teenmar mallanna అంటే వంద బాలనయం. నేను teenmar mallanna మంచోడు అంటలేను మిత్రులారా. ఈ కృష్ణయ్య కంటే ఈ జాజుల శ్రీనివాస్ గౌడ్ కంటే వీళ్ళిద్దరికంటే వాడు వంద మల్లనయం. వాడన్న పదో పరకో ఇంత ఇస్తాడు పోయినోనికి. వాడు ఎట్లా సంపాదించుకున్నాడు, దొంగ సంపాదన లంగ సంపాదన కానీ ఓ పదో పరకో ఇస్తాడు. ఈ దరిద్రపు కొట్టోళ్ళు సంపాదించుకున్న దొంగ సంపాదన ఒక్క రూపాయి ఇయ్యడు. నేను చెప్తున్నా కదా, ఒక్క రూపాయి ఇచ్చేటోళ్ళు కాదు. నేను తీన్మార్ మల్ల మల్లన్న కూడా చెప్తా ఉన్నా, నీకు పెద్ద అభిమాని అంటున్నాడు, చచ్చిపోయిన వ్యక్తి నీ దగ్గరకు వచ్చిండు, కింద చచ్చిపోయాడు, ఎంతో కొంత నువ్వు ఇయ్యి, ఎక్స్గ్రేషియా నువ్వు కూడా ఇయ్యి, ఎంతో మందికి సాయం చేసినావు, ఇప్పుడు ఎంతో కొంత నువ్వు కూడా ఇయ్యాలి. అట్లనే మీ అందరికంటే మీ పక్కా పెడితే ఇక నేను బీసీ ఉద్యమంలో తోపునని చెప్పేసి ఎంపీ పదవులు అనుభవించే ఈ r krishnaiah ఇరవై ఐదు లక్షలు ఇవ్వాలి. పోయినసారి రెండు సార్లు ప్రభుత్వం ఏర్పాటు చేసి బీసీలకు అన్యాయం చేసిన కేటీ రామారావు ఇరవై ఐదు లక్షలు ఇవ్వాలి ఖచ్చితంగా. ఈ ప్రభుత్వం యాభై లక్షలు ఇవ్వాలి. వచ్చే బీసీ ఉద్యమం ఇంకోసారి ఇంకొక హత్య కనుక ఎవరైనా ఇంకొకరు ఆత్మహత్య కనుక చేసుకుంటే బలిదానం అయితే బీసీల కోసం బిడ్డ ఫస్ట్ మీ బట్టలు ఇప్పాలి, మీ బట్టలు ఇప్పాలి. మళ్ళీ మళ్ళీ స్టార్ట్ అయింది, దుకాణం స్టార్ట్ అయింది ఇక ఆత్మహత్యలది. ఇవాళ బీసీలమంతా ఇక ఆత్మహత్యలు చేసుకుంటే బీసీలకు రిజర్వేషన్ వస్తుందా మిత్రులారా? యుద్ధం చేయాలి, మాట్లాడాలి, బీసీలకు ఎందుకు రావాలనేది మాట్లాడాలి రాజ్యాంగబద్ధంగా. మీరు పన్నెండు వందల మంది చచ్చిపోతే మిమ్మల్ని పెట్టుకొని ఎవరు బాగుపడ్డాడు? బీసీ రిజర్వేషన్ వస్తే అందరూ బాగుపడాలి, ఏ ఒక్కరు బాగుపడే పరిస్థితి లేదు ఇవాళ తెలంగాణ వచ్చినాక. తెలంగాణ వచ్చినాక ఎవరు బాగుపడ్డారు? కాబట్టి మిత్రులారా నేను చెప్తున్నా, బీసీ ఉద్యమం పేరిట మీరు బీసీల కావాలి, మేము ఆత్మహత్య చేసుకుంటే బీసీ ఉద్యమం ముద్దుతమైతే ఏం కాదు. ఈ మీ పేరు చెప్పుకొని మిమ్మల్ని అడ్వర్టైజ్మెంట్ చేసుకొని వీళ్ళు బాగుపడతారు. ఈ కృష్ణయ్య అంటాడు బాగుపడతాడు. మళ్ళీ నాకు మినిస్టర్ ఏమంటాడు రేపు పొద్దుగాల, బీసీ కూడా నాకు మినిస్టర్ కావాలంటాడు. మిత్రులారా ఎవరైనా బీసీలు బాగుపడ్డా మీరు ఆత్మహత్య చేసుకున్న ఏ కుటుంబం బాగుపడది. ఈ నా కొడుకులు ఏ వాడు కూడా మీకు రూపాయి ఇయ్యాడు, చిల్లి గవ్వియాడు, గుర్తుపెట్టుకోరు. దొంగల బ్యాచ్ అలీబాబా అరడజన్ దొంగల లెక్క దాపరమే కొంతమంది. నేను చెప్తున్నా, కృష్ణయ్య బ్యాచ్ అంతా దరిద్రపు కోటి బ్యాచ్ ఇంకోటి లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు చిత్తశుద్ధి ఉంటే నువ్వు మనిషివి అయితే నిజంగా బీసీ ఉద్యమం చేస్తున్నవైతే నువ్వు రాజీనామా చేయి. నీకు ఎందుకే ఎంపీ పదవి? బొచ్చడి మంది ఉన్నారు భారతీయ జనతా పార్టీలో సీనియర్లు, బొచ్చడి మంది ఉన్నారు, ఎవరికో వాళ్ళకి రాజ్యసభ ఇస్తారు. నువ్వు ఫస్ట్ రాజీనామా చేయి, రాజీనామా చేసి యుద్ధం చేయి. నువ్వు నీకెందుకు అడ్డమైంది? నువ్వు చెప్తే ఒక బీసీ పక్కోడు ఒకటేయడు, కార్పొరేటర్ గెలవవు నువ్వు, నీకెందుకే?
నువ్వు చేయంగా పెద్ద బీసీలకు నువ్వు ఒరిగే చేసింది లేదు, పీకింది లేదు. ఇది ప్రతి ఒక్కరు చేసిన నిజమే. అటు ఆంధ్ర పోతే ఆడ వైఎస్ జగన్మోహన్ రెడ్డి దగ్గర అక్కడ దోపుతివి, ఈడ మళ్ళీ బీజేపీ దగ్గర ఇక్కడ దోపుతివి. మిత్రులారా, బీసీలందరికీ చెప్తా ఉన్నా, నేను ఒక బీసీ బిడ్డగా చెప్తా ఉన్నా, ఈ దరిద్రపు కొట్టు కృష్ణయ్య అంటే ఆయన రాజీనామా చేయాలి. ఇరవై ఐదు లక్షలు నిజమైన ఆయన బీసీ ఉద్యమకారుడు అయితే ఇరవై ఐదు లక్షల రూపాయలు ఖచ్చితంగా ఈ సాయి ఈశ్వర్ చారికి ఇవ్వాలి. ఇది మీరు చేసిన ఒక్క రేవంత్ రెడ్డి మీద నువ్వు కూడా కాదు, రేవంత్ రెడ్డితో పాటు మీరు కూడా లంగలే, దొంగలే. రేవంత్ రెడ్డి మీద నూకుతా అంటే రేవంత్ రెడ్డి ఇది ముమ్మాటికి ప్రభుత్వం హత్య అంటే మీరేం బీకిలాయా? బీఆర్ఎస్ వాడు ఏం బీకిండు అప్పుడు? పది సంవత్సరాలు నాడు ఎందుకు ఇవ్వాలి అప్పుడు? ఇవాళ రేవంత్ రెడ్డిని అంటారు. రేవంత్ రెడ్డి తప్పే, పోయిన ప్రభుత్వం తప్పే, ఈ రెండు ప్రభుత్వాల తప్పే, దొంగలు వీళ్ళంతా. ఇవాళ ఏంటంటే ఈ సాగును పెట్టుకొని ఇక మళ్ళీ అడ్వర్టైజ్మెంట్ స్టార్ట్ చేసిర్రు. ఇది బీఆర్ఎస్ వానికి పండుగ. ఎందుకు పండుగ అంటే కాంగ్రెస్ ఇట్లా చేయబట్టి కాంగ్రెస్ చేయడం చచ్చిపోయిండు అని చెప్పేసి. ఇంకోసారి సాయి ఈశ్వర్ చారి ఇది కనుక పేరు వాడు కూడా ఈ నా కొడుకులో చెప్తారు, మీరు ఎక్స్గ్రేషియా ఇచ్చినాక వాడుకోరు. ఎక్స్గ్రేషియా ఆ వాళ్ళ పిల్లం పిల్లలకు మీరు ఎక్స్గ్రేషియా ఇయ్యండి. మీ బీఆర్ఎస్ పార్టీ ఇరవై ఐదు లక్షలు, కృష్ణయ్య అంటాడు ఇరవై ఐదు లక్షలు, యాభై లక్షలు కాంగ్రెస్ వాడు, మొత్తం కోటి రూపాయలు ఇచ్చినాక మాట్లాడండి. ఒక్క రూపాయి మీరు ఇయ్యరు, వాడుకుంటారు. అడ్డమైన రాజకీయాలు చేయకండి, కుళ్ళు రాజకీయాలు, శివ రాజకీయాలు చేయకండి. పాపం దాగి పురుగుల పడి తెస్తారు ఒక్కొక్కడు శివ రాజకీయాలు చేస్తే. మీరు చేసేది ఉండదు, పీకేది ఉండదు. కానీ ఒక ఉద్యమం అని చెప్పేసి ఆడ అటో ఇటో మిత్రులారా, నన్ను తిట్టుకున్నా పర్లేదు, బూతులు అమ్మనా బూతులు తిట్టినా పర్లేదు, ఓపెన్గా చెప్తాను. వాడు teenmar mallanna అంటాడు లక్ష బాల ఈ విషయంలో ఈ విషయంలో నేను వానికి సపోర్ట్ చేస్తా. ఈ విషయంలో ఎందుకు సపోర్ట్ చేస్తా అంటే వాడు ఇరవై వేలు ఇచ్చినాడ వస్తే వాడు ఆ అమ్మాయి ఆమె ముంగంటే చెప్పిండు, వీళ్ళు వీళ్ళు కనీసం ఛాయ తాగారు వీళ్ళు, వీళ్ళ బతుకులు, వీళ్ళు మనుషులు, వీళ్ళు ఏం తక్కువేం దొబ్బలే. ఒక్కొక్కడు ఎంపీ అని చెప్పి రెండు సార్లు ఎంపీ ఎంత సంపాదించుకున్నావు నువ్వు? ఎప్పుడు చూసినా నీ బతుకు నువ్వు నువ్వు రాజకీయాలలో గెలుచుడు కాదు, గిత్తనే బీసీల పేరు చెప్పుకొని పదవులు అనుభవించుడు. సో మిత్రులారా, దయచేసి నేను చెప్పిన నా యొక్క విశ్లేషణ మీకు నచ్చినట్లయితే, నేను చెప్పింది కరెక్ట్ అని మీకు అనిపిస్తే లైక్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.